నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం భారతీనగర్ డివిజన్ తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం స్థానిక లక్ష్మీ గార్డెన్లో జరిగింది. ఇందులో భాగంగా చలో వరంగల్ సభ పోస్టర్ ఆదర్శ్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆదర్శ్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ సంక్షేమాన్ని విస్మరించిందన్నారు. రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అఖండ విజయం సాధించి అధికారంలోకి వస్తుంది అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న వరంగల్ రజతోత్సవ బహిరంగ సభకు భారీగా కార్యకర్తలు తరలి రావాలి అని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం సోమిరెడ్డి గోవర్ధన్ రెడ్డి, తొంట అంజయ్య, వెంకటేశం గౌడ్, సింధు, ఆదర్శ్ రెడ్డి, రాములు గౌడ్, అబ్బు అలీ, ఖురేషి, బుచ్చిరెడ్డి, చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో
రాజును చేసిన రైతు బంధు ఈ జెండా, తాకు తాకు నీరిచ్చిన కోటి ఎకరాల జెండా, కోటి ఎకరాల జెండా, కోటి జెండా, తెలంగాణ ఆత్మగౌరవం నిలిపిన ఈ జెండా. తెలంగాణ నాయకిదేనే.
మరి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మెదక్ జిల్లా అధ్యక్షుడిగా అధ్యక్ష ఎన్నికలు పెట్టడం జరిగింది. ఒక ఆరేడు వేల మెంబర్షిప్ చేసి ఆ మెంబర్షిప్స్ అన్ని కూడా మరి వారందరూ ఓటేస్తే మరి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు పదవి ఇచ్చేవారు ఆ రోజున. మరి ఆ రోజు ఎమ్మెల్యే గారు మరి అగేన్స్ట్ గా మాకు పనిచేసినా, మాకు అగేన్స్ట్ గా ఒక మనిషిని నిలబెట్టినా కూడా వారి మీద రెండు మూడు వేల మెజార్టీతో ఆ రోజు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి ఆ రోజు గెలవడం జరిగింది. ఆ తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగులో ఎంపీ బై ఎలక్షన్ వచ్చినప్పుడు మా పెద్దలు భూపాల్ రెడ్డి గారితో పాటు మేమందరం మళ్ళీ ఇక్కడ ఇదే హాల్లో మరి బీఆర్ఎస్ పార్టీ జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, మీలో ఒకరిగా ఉంటూ మీతో పాటు పనిచేసుకుంటూ మీ అందరి సహకారంతో ఎప్పుడైనా కూడా రామచంద్రాపురం గడ్డ మీద కానీ, పటాన్చెరు గడ్డ మీద కానీ.
భూపతి రెడ్డి గారి నాయకత్వంలో అందరం గట్టిగా పనిచేసి ఏ ఎలక్షన్ జరిగినా బీఆర్ఎస్ పార్టీ మెజార్టీ చూపించుకుంటే మరి ముందుకు తీసుకోవడం జరిగింది. మరి.
పెడితే మనం మైత్రి గ్రౌండ్ కావాలి. మైత్రి గ్రౌండ్ మైత్రి గ్రౌండ్ మనం తెల్లాపూర్ నుంచి లెవెన్కి వెళ్ళి ట్వెల్వ్ వరకు మైత్రి గ్రౌండ్ ఉండాలి. అయితే మనం ఈ కొల్లూరు సర్కిల్ మన కొల్లూరు రాజన్న సాయి వాళ్ళ పెట్రోల్ పంప్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని అక్కడ నుంచి అందరం ర్యాలీ ర్యాలీకి రావాలి. మీ ఏదేమైనా పరస్పరమైతే దయచేసి మీటింగ్ అందరూ రావాలి. సరే, అన్ని విషయాలు అందరూ చెప్పారు. ఇక కాంగ్రెస్ అంటే దరిద్రం దరిద్రం అయితే కాదు. ఇక దాని నుంచి విషయం చెప్పేటప్పుడు మన మీటింగ్ గురించి నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఎన్ని పనులున్నా ఎన్ని ప్రయోజనాలున్నా కేసీఆర్ గారి గురించి ఆయన పిలుపు మేరకు మనం అందరం కూడా మీటింగ్ చేయాలి. ఇక ఈ అవకాశంలో జరగగానే ఈ ఫోటో దిగిన వ్యక్తి ఇవాళ ఉపదేశిస్తాం. ఈరోజు ఫోటో దిగి అలా పెట్టేసి అంతర్జాలం అంటే అంతర్జాలం కాదు, అంతర్జాలం పెట్టి ఎవరు కావాలంటే కాదు. ఖచ్చితంగా మీటింగ్ లో రావాలి. మీటింగ్ ద్వారా ఫోటో పెట్టి అక్కడి నుంచి ప్రశంసలు అనుకోవాలి. కానీ ఇక్కడ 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 ఉంటే అది ధర్మం కాదు, పార్టీని గౌరవించడం కాదు, కేసీఆర్ గారు గౌరవించడం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మళ్ళీ మూడు నాలుగు రోజుల్లో కేవలం మీటింగ్ పెడతారు. పెట్టి తెల్లాపూర్ మున్సిపాలిటీ వరకు ఎట్లా ఏమని మనం ప్లాన్ చేసుకున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన.